Sir, మన తెలుగు ఇండస్ట్రీలో రాజమౌళి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. రాజమౌళి ఎన్నో హిట్స్ కొట్టుకుంటూ వచ్చారు ఇప్పటివరకు. కానీ రీసెంట్గా ఒక ప్రోగ్రాంలో అయితే మహేష్ బాబు గారి మూవీ వారణాసి అని మూవీ నేమ్తో ఒక నేమ్ అయితే రిలీజ్ చేశారు. ఆ ప్రోగ్రాంలో ఆయన సనాతన ధర్మంకి సంబంధించిన దేవుళ్ళను కూడా కించపరిచి మాట్లాడే పరిస్థితి కూడా వచ్చింది. సో ఆ వారణాసి నేమ్ కూడా న్యూమరాలజీ ప్రకారం బాగాలేదు అని కొన్ని విమర్శలు వింటున్నాం సార్. మళ్ళీ తీసిన తర్వాత ఈ మూవీ హిట్ అవుతుందా లేదా, అసలు ఈ మూవీకి న్యూమరాలజీకి ఈ నేమ్కి ఉన్న సంబంధం ఏంటి, ఒకసారి తెలియజేస్తారా?
అండి, యాక్చువల్లీ ఏంటంటే న్యూమరాలజీ ప్రతి చోట వర్క్ చేస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా సినిమా రిలీజ్ అని సినిమా ముహూర్తాలను చూసినప్పుడు ఏం చేస్తారంటే ఫిలిం ఇండస్ట్రీ మ్యాక్సిమం ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటారు. కానీ దాన్ని న్యూమరాలజీ ప్రాంతంలో చూడరు అసలు. ఈ న్యూమరాలజీ మనకు హెల్ప్ చేస్తుందా లేదా అని చూడరు. ఎస్ఎస్ రాజమౌళి గారి డేట్ ఆఫ్ బర్త్లో చాలా పవర్ఫుల్ ఉన్నది. యాక్చువల్లీ ఏంటంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ని డేట్ మంత్ ఇయర్ టోటల్ చేస్తే 4 నంబర్ వస్తుంది. ఆయన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒకటో నంబర్ మీద వస్తే ఆయనకి డేట్ మంత్ ఇయర్ టోటల్ చేస్తే 4 వస్తుంది. అది రాహుకి సంబంధించింది.
అంటే ఇన్ని సినిమాలు తీసినా ఎప్పుడు బ్యాడ్ అవ్వని రాజమౌళి గారు ఈ మూవీ నేమ్ రిలీజ్ చేయగానే బ్యాడ్ అయ్యారు.
చెప్తా మేడం, దాని దగ్గరికి వస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఎస్ఎస్ రాజమౌళి గారు అంత పెద్దగా ఎందుకు అయ్యారు, ఇప్పుడు ఎందుకు ఎంత చిన్నగా అవుతారు, దాని గురించి చెప్తాను మీకు.
అంటే ఇప్పుడు డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారా?
అంటే మన పేరు అదే చూపిస్తుంది మేడం. ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఎస్ఎస్ అంటే ఒకటి పాజిటివ్ వర్డ్, ఎస్ఎస్ అంటే ఏదైనా పాజిటివ్ వర్డ్సే కదా.
ఎస్ ఎస్.
ఎస్ఎస్ రాజమౌళి అంటే దానిలో ఒక సెక్షన్లో 2 సెక్షన్ ఉంటాయి. ఇంతకుముందు కూడా చెప్పాను మీకు. ఒకటి చాల్డియన్ సిస్టమ్ ఉంటుంది, ఒక పైథాగర్ సిస్టమ్ ఉంటుంది. ఒక సెక్షన్లో 32 నెంబర్ ఉన్నది. 32 నెంబర్ అంటే ఒక పవర్ఫుల్ నెంబర్. ఈ 32 నెంబర్ని పేర్ల పవర్ఫుల్ ఎందుకంటారో మీరు అనుకుంటారచ్చు. మనం 365 డేస్ వస్తుంది ఇయర్ని టోటల్ చేస్తే. మన ఇయర్కి ఎన్ని డేస్లు? 365 డేస్.
అవును సార్.
ఈ 365ని టోటల్ చేస్తే 14 వస్తుంది. 14ని సింగిల్ డిజిట్ చేస్తే 5 వస్తుంది. 5 అన్నది ఈ భూమండలం అతి పవర్ఫుల్ అన్నది మనకి ఇక్కడ చూపిస్తుంది. మీ పేర్లో 5 నెంబర్ వస్తే మాత్రం చాలా అద్భుతంగా మీ జీవితం ఉంటుందని. మీరు ఏ రంగంలో ఉన్నా కూడా 5వ నంబర్ మీద మీ పేరు తీసుకుంటే ఏ వర్క్ అయినా దాంతో చేయొచ్చు, అది మీకు సపోర్ట్ చేస్తుందని 5 నెంబర్ చూపిస్తుంది. అలానే ఎస్ఎస్ రాజమౌళి అంటే ఒక సెక్షన్లో 32 నెంబర్స్ ఉన్నది. 32 నెంబర్ వచ్చిందంటే is a very powerful. కానీ దానికన్నా ముందు ఆయన date of birth, date of birth ఏంటిది? 1/4 కాంబినేషన్. అంటే ఆయన డేట్ని టోటల్ చేస్తే ఒకటి నెంబర్ వస్తుంది, డేట్ మంత్ ఇయర్ని టోటల్ చేస్తే 4 వస్తుంది. ఈ 4 అన్నది ఛాయారంగంకి అద్భుతంగా ఉంటుంది. శ్రీదేవి గారు 4వ నంబర్, దాసరి నారాయణ గారు 4వ నంబర్, మన మెగాస్టార్ చిరంజీవి గారు 22 is 4 number. 4 number ఉంటే మాత్రం ఛాయారంగంలో ఒక అద్భుతం సాధిస్తాం. ఎస్ఎస్ రాజమౌళి గారిది పేరు బాగున్నది, ఆయన డేట్ ఆఫ్ బర్త్ బాగున్నది. కానీ ఇదే దానిలో ఒక సెక్షన్లో ఇంకొక సెక్షన్ ఉంటుంది, పైథాగర్ సిస్టమ్, చాల్డియన్ సిస్టమ్. ఇంకో సెక్షన్లో 39 నెంబర్ అన్నది.
బాలేదు.
అది 39 నెంబర్ని రివర్స్ నెంబర్ అంటాం మేము.
ఒక వ్యక్తి రివర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా 39 నెంబర్లో ఉంటుంది.
అంటే రెండు సిస్టంలో బాగుంటేనే ఆ పేరు బాగున్నట్టు.
రెండు సిస్టంలో బాగుంటే చాలా దూరం దాకా బాగానే ఉంటారు, లేకపోతే సగం బాగుంటారు, సగం బాగలేకుండా పోతారు. అది దాని సిస్టమ్. కానీ ఈ వ్యక్తికి డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఉన్నది కదా, ఈ డేట్ ఆఫ్ బర్త్కి మనం ఆ రోజు మూవీ రిలీజ్ చేసేదానికి ఒక ముహూర్తం అన్నది అని పెట్టుకున్నాడు. ఆ ముహూర్తం నాకు మ్యాక్సిమం అస్ట్రాలజీ ప్రకారం చూసి ఏకాదశి రోజు అని ఆ రోజు అని ఆ ముహూర్తం అనేది ఆ రోజు ఆయన పెట్టారు. కానీ ఆ పెట్టిన ముహూర్తం డేట్ ఏంటంటే 15వ తారీఖు. ఆ 15వ తారీఖుని డేట్ని మంత్ని ఇయర్ టోటల్ చేస్తే 8 వస్తుంది. అంటే శుక్రుకి సంబంధించింది 6, శనికి సంబంధించింది 8. ఈ రెండు నంబర్ ఆ రోజు ఉండే. మరి ఈ ఎస్ఎస్ రాజమౌళి గారు 1వ తేదీలో పుట్టారు కదా, సూర్యుడికి అతి శత్రువైన డేట్ ఆఫ్ బర్త్లు నంబర్స్ నేను చెప్పాను కదా 6ని 8. మరి ఎస్ఎస్ రాజమౌళి గారికి 1వ నంబర్కి ఆ రోజు పెట్టిన ముహూర్తం అన్నది పడదు. ఆ పడలేని వల్ల ఎంత టెక్నాలజీ పెట్టినా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా పని కాలే.
వేస్ట్.
దానివల్ల ఆయన కోపం మీద దేవుడు వర్క్ చేస్తారా అన్నారు. కానీ మూర్ఖుడు మీరు ఎస్ట్రాలజీని చూసుకున్నారు, న్యూమరాలజీని చూసుకున్నారు, దేవుడు దాకా పోయేంత అవసరం లేదు మీకు. దేవుడు వెనక ఉండి నడిపిస్తారని అన్నాడు కదా, కానీ కొద్దిగా మైండ్ పెట్టుకొని న్యూమరాలజీ ద్వారా మీరు చూసుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్కి 15వ తారీఖు నాన్న 6వ తారీఖు 8వ తారీఖు పడది. ఈ 15వ తారీఖు 6వ తారీఖు 8వ తారీఖు నువ్వు ఏది రిలీజ్ చేసినా అది నీకు రివర్స్ అవుతుంది.
ఓకే.
కోట్ల రూపాయలు పెట్టుకో, 10 కోట్లు పెట్టుకో, ఏదైనా పెట్టుకో, 100% చెడు ప్రభావం చూపిస్తుంది.
చెడు ప్రభావం చూపిస్తుంది.
నీ డేట్ ఆఫ్ బర్త్ సూర్యకి సంబంధించింది ఉన్నప్పుడు నీకు శుక్రుతో శనితో ఏం పని పని చేయదు. దాని గురించి ఆ రోజు ఆ రకంగా ప్రభావం చూపిస్తున్న వల్ల దేవుడు అన్నంత శక్తి నీకు లేదే, దేవుడు వెనుకుండి నడిపిస్తారా అన్నది నీ ముహూర్తమే బాగలేదు నాన్న. మరి ఎందుకు ముహూర్తం చూసుకుంటావు? అండ్ మళ్ళీ ప్రతి ముహూర్తంలో ఎవరికైనా బాగలేకపోతే దేవుడు లేదని దేవుడు వచ్చి నీకు చూపిస్తాడా, నేను ఉన్నా నాన్న, నన్ను చూసుకో నన్ను చూసుకో అని? నీ మైండ్ సెట్ మంచి పెట్టుకో. ఇప్పుడు నడిచేది సంఖ్యాశాస్త్రం. సంఖ్యాశాస్త్ర ప్రకారంగా చూసుకుంటే మీకు అన్ని రకాలుగా కష్టాలు రాకుండా మీకు ఉంటాయి. లేకపోతే మీలో ఉన్న రివర్స్ నంబర్ వల్ల రేపటికి మీకు చాలా కష్టాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
కష్టాలు వచ్చే ఛాన్స్ ఉంది.
దాని ప్రకారం వారాణసి అన్న పేర్ల స్టార్టింగ్లో విఆర్ వార్తను స్టార్ట్ అవుతుంది, విఆర్తో వార్తను స్టార్ట్ అవుతుంది.
వార్.
ఇక అన్ని విమర్శలు, ఇక అన్నిటికీ గొడవలు చికాకులు లాగానే అయినాయి.
సార్, మహేష్ బాబు లాస్ట్ ఫిలిం కూడా అంత సక్సెస్ అవ్వలేదు, గుంటూరు కారం. మళ్ళీ ఇది కూడా అలానే అవుతుందా?
దాని డైరెక్టర్ వేరే, దీని డైరెక్టర్ వేరే, దీని ప్రొడ్యూసర్ వేరే, దాని ప్రొడ్యూసర్ వేరే.
వేరే.
ఇది ఎస్ఎస్ రాజమౌళి మీదకి వస్తుంది. ఆ గుంటూరు మనం ఇప్పుడు మహేష్ బాబు గారి గురించి మనం మాట్లాడతలేము కదా, వాళ్ళు ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగుంటుంది. కారణం ఆయనకు అదృష్టం ఏమున్నదంటే ఆయన పేర్లలో 18 కాంబినేషనే ఆయన పేర్ల మహేష్ బాబు దానిలో ఉన్నది. ఆ కాంబినేషన్ అనేది ఒక సినిమా బాగా హిట్ అయితే ఇంకో సినిమా లూజ్ అయిపోతుంది.
అవును.
కానీ ఆయన మ్యారేజ్ డేట్ చాలా బాగున్నది, 1 by 1 కాంబినేషన్లో ఉన్నది. కనుక ఆయనకు లాంగ్ లైఫ్, ఆయనకు అంత అభివృద్ధి ఉంటుంది. పేర్లు అంత సపోర్ట్ చేయకపోయినా 4 సినిమాలు హిట్ అయితే 4 సినిమాలు ఫ్లాప్ కావాల్సిందే.
అది మహేష్ బాబు పరిస్థితిగా. అంటే మనకి ఇప్పుడు ఎస్ఎస్ రాజమౌళి సార్ని అడుగుతా అంటే అస్ట్రాలజీ కాకుండా కూడా న్యూమరాలజీని కూడా మనం చూసుకోవాలి.
ఓకే.
న్యూమరాలజీని చూసుకుంటేనే మనకు దాని మీద మనకు ఇప్పుడు ఆయన డేట్ ఆఫ్ బర్త్కి అనుకూలంగా డేట్ లేకపోతే అది మీకు 100% నష్టంకి దిక్కు, అంటే ప్రాబ్లంకి దిక్కే తీసుకెళ్తుంది. దానివల్ల మీకు ప్రాబ్లం రావచ్చు.
తప్పకుండా సార్. మనం రీసెంట్గా చూస్తే అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు కొన్ని ప్రోగ్రామ్స్లో కనిపించారు. సో చాలా థిన్ అయిపోయారు సార్, బక్కబడ్డారు. సో ఆయన డేట్ ఎలా ఉంది అంటారు? ఆయన మ్యారేజ్ డేట్ ఎలా ఉంది అంటారు?
అంటే జూనియర్ ఎన్టీఆర్ అంటే నాకు చాలా బాగా ఇష్టం, అనుకో నేను చాలా ఫ్యాన్ అనేది. కానీ ఆయన పెళ్లి డేట్ ముహూర్తం బాగాలేదమ్మా. ఎందుకంటే 5/5 కాంబినేషన్లో ఉన్నది. కాకుండా కొంతమందికి ఇది సపోర్ట్ చేస్తుంది, కొంతమందికి సపోర్ట్ చేయదు. దాని కారణం ఏంటంటే మనకు మీరు బెంగళూరులో ఉన్న పునీత్ రాజ్ కుమార్ గారు మీకు తెలుసచ్చు, అప్పు గారు అంటే పునీత్ రాజ్ కుమార్ సూపర్ స్టార్. ఆయన మ్యారేజ్ డేట్లో కూడా డేట్ మంత్ ఇయర్ టోటల్ చేస్తే 5 వస్తుంది. అంటే ఈ 5 అనేది సడన్లీ డెత్ అన్నది కూడా చూపిస్తుంది. అంటే మ్యాక్సిమం మా క్యాలిక్యులేషన్ ప్రకారం ఏంటంటే 5 డేట్ అన్నది దానికి మ్యారేజ్ డేట్ అనుకూలంగా ఉండదమ్మా. అది జూనియర్ ఎన్టీఆర్ సార్ అయితే ఏంది, ఎవరైతే ఏంది, వాళ్ళ మ్యారేజ్ డేట్ కూడా 5/5 కాంబినేషన్ ఉన్నది. ఒకవేళ సార్కి హెల్త్ ప్రాబ్లం ఉన్నది అంటే మాత్రం మ్యారేజ్ డేట్ని బాగా చేసుకుంటేనే ఏదైనా మందులు మనకు టచ్ అవుతాయి.
ఓకే.
లేకపోతే మనకు మందులు కూడా టచ్ కావు, ఏదో ఒక సమస్య తీసుకుంటుంది.
అంటే ఇలాంటి మ్యారేజ్ డేట్స్ మన ఫిలిం ఇండస్ట్రీలో ఇంకెవరికైనా ఉన్నాయా సార్?
ఉన్నాయండి. మన రామ్ చరణ్ గారు కూడా is a danger zone.
Okay.
Nitin గారు is also danger zone. Gopichand గారు అంతా కూడా డేంజర్ జోన్. రానా గారు అసలు అంటే దాని ఈ కొన్ని మంది చూసాం, అందరినీ చూడం కదా. సమంత గారికి నాగ చైతన్యకి బాగాలేదు, వాళ్ళకైతే రిజల్ట్ వచ్చేసింది, వాళ్ళు వేరే అయిపోయారు. కానీ ఇప్పుడు రానా గారు కూడా డేంజర్ జోన్, గోపిచంద్, నాని సారీ ఈ నితిన్ గారు, జూనియర్ ఎన్టీఆర్ సార్, ఇంకా రామ్ చరణ్ సార్, వీళ్ళంతా డేంజర్ ముహూర్తం, డేంజర్ జోన్లోనే ఉన్నారు.
డేంజర్ జోన్,
ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళు నమ్ముతారో నమ్మరో వాళ్ళ ఇష్టం, మనకు సంబంధం లేదు. మనం ఓన్లీ చూసి చదివే వరకే మన బాధ్యత. ఒకవేళ బాగా చేసుకోవాలంటే బాగా చేసుకోవచ్చు, లేకపోతే సడన్లీ ఏదైనా జరగచ్చు. ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే పునీత్ రాజ్ కుమార్ సార్ అన్నది మనకు ఎగ్జాంపుల్. ఆయన ఎంత బెస్ట్ యాక్టర్ అంటే ఆయనని అప్పు అప్పు అని పిలిచేటోరు. అప్పు అంటే చిన్నగా, చిన్నోడు, అప్పు అంటే చిన్న.
చిన్నది,
ఇప్పుడు ఆయన ఏజ్ చిన్నగా అయిపోయింది, ఆయన అప్పు అప్పు పిలిచి ఇంత మంచి వ్యక్తి మనం మధ్యలో లేకుండా
అవును సార్, నిజమే. అప్పు అప్పు అని కూడా పిలవద్దు అని విన్నాను.
అప్పు పిలవద్దు అంటే మన తెలుగులో అప్పు అంటే అప్పు అవుతాడు.
అంటే లైఫ్లో అన్ని అప్పులు అవుతాయి అని విన్నాను.
అంటే ఇక్కడ అప్పులు అవుతాయి, అక్కడ అప్పు అంటే చిన్నగా బెంగళూరులో అంటే చిన్నగా అంటే ఆయన చిన్న లైఫ్లో చనిపోయాడు కదా.
అవునవును.
ఆయన పెళ్లి ముహూర్తం కూడా బాగలేదు పునీత్ రాజ్ కుమార్ సార్ది. ఆ పునీత్ రాజ్ కుమార్ అక్కడ పెళ్లి ముహూర్తం బాగలేని వల్ల ఇక్కడ అప్పు అప్పు పిలిచిన వల్ల పైసలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, కానీ దేవుడు వయసుని తగ్గించేసి సగం వయసు ఇచ్చాడు కనుక అంత మంచి హీరోని మనం కోల్పోయాం.
Thank you.
నమస్తే.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మీకున్న సమస్యల నుంచి బయటపడాలి లేదా న్యూమరాలజీ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.